అష్ఫాఖుల్లా ఖాన్, రాంప్రసాద్ బిస్మిల్, రాజేంద్రనాథ్ లహరి, రోషన్ సింగ్ ఈ నలుగురిది తొంభై ఎనిమిదేళ్ల క్రితం ఈ దేశ విముక్తి కోసం బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడి పురికంబాన్ని ముద్దాడినటువంటి వీరులు వీళ్ళు. వీళ్ళు ప్రధానంగా ఆ రోజుల్లోనే ఉన్నత విద్యావంతులుగా ఉండి రాజపుత్రుల కుటుంబంలో రోషన్ సింగ్ లాంటి వాళ్ళు, జమీందారు కుటుంబంలో అష్ఫాఖుల్లా ఖాన్ లాంటి వాళ్ళు, ఇంకా అనేక ఉన్నతమైన బాగా డబ్బున్న కుటుంబాల్లో పుట్టిన సమాజ హితం కోసం బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా దేశ స్వాతంత్రం కోసం పోరాడి ప్రాణాలు ఇచ్చారు. వాళ్ళు చాలా స్పష్టంగా అధికార మార్పిడి మాత్రమే కోరుకోవాలి. రాబోయే సమాజం అనేది దోపిడీ, పీడన, అణిచివేత లేకుండా ప్రజలంతా సమానంగా ఉండాలని చెప్పేసి కోరుకున్నటువంటి వీరులు వాళ్ళు. ఈ రోజున వాస్తవానికి ప్రభుత్వం అధికార మార్పిడి తర్వాత ఇలాంటి వీరుల గురించి ప్రస్తావనే లేదు. అంటే వాళ్ళ ప్రయోజనాలు వేరుగా ఉన్నాయి కాబట్టి ఇలాంటి వాళ్ళ గురించి పట్టించుకోవట్లా. కాబట్టి ప్రజల కోసం ఆలోచించే వాళ్ళు, ప్రజల పక్షాన ఉండేవాళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఉంది ఈ వీరుల గురించి. అందువల్లనే పీడిఎం లాంటి సంస్థలు ప్రతి సంవత్సరం కూడా వీళ్ళ గురించి రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో సభలు, సమావేశాలు నిర్వహిస్తూ వీళ్ళ యొక్క స్ఫూర్తిని ప్రజల్లో నింపేందుకు ప్రజల్లో ప్రచారం చేసి వీళ్ళని ఆదర్శంగా ప్రజలు తీసుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగో తేదీ నుండి ఇరవై పద్దెనిమిదో తేదీ నుండి ఇరవై నాలుగు వరకు డిసెంబర్ ప్రతి సంవత్సరం జరుపుతాము. ఈ సంవత్సరం కూడా అనేక జిల్లాల్లో ఇప్పటికే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో అష్ఫాఖుల్లా ఖాన్ కాలనీలో కూడా ఈ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ వీళ్ళు సమాజం కోసం పనిచేసి ప్రాణాలు ఇచ్చారు. వాళ్ళ స్ఫూర్తిని ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజున్న గడ్డు పరిస్థితుల్లో ముఖ్యంగా సమాజంలో ఈ రోజున్న పేద ప్రజల పట్ల, ముస్లింల పట్ల, దళితుల పట్ల పాలకులు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి అందరూ ఐక్యంగా ఓ బలమైన ప్రజా ఉద్యమ నిర్మాణం కోసం ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. ఈ క్రమంలో ఆ వీరుని మనం వాళ్ళ యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలని తెలియజేస్తూ ముగిస్తున్నాం.